నెడుగుంటపాలెం గ్రామం వైఎస్ఆర్సీపీ నాయకులు పేదోళ్ళకి పంచే ఇళ్ల స్థలాల్లో అక్రమాలకి పాల్పడుతున్నారని బీజేపీ మండల అధ్యక్షుడు కుంచ శ్రీనివాస్ యాదవ్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెలియజేశారు పేదలందరికీ సొంతింతికలా నెరవేర్చామంటూ ప్రకంపనాలు పలుకుతున్నా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నిడిగుంటపాలెం గ్రామంలో ఏమైందంటూ ఆయన మండిపడ్డారు రాష్ట్ర ప్రభుత్వం పేదలకి ఉచితంగా అందించే ఇళ్ల స్థలాల్లో ఇక్కడ ఉన్న వైఎస్సార్సీపీ నేతలు యాభై వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నారని అవి అందిన వాళ్లకే ఇళ్ల స్థలాలు వైయస్సార్సీపీ నేతల సొంతింటికి పిలిచి ఇస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు సర్వేపల్లి నియోజకవర్గంలో గత కొంతకాలంగా ఇదే తంతు జరుగుతున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు తప్ప ఎలాంటి చర్యలు చేపట్టినా దాఖలాలు లేవని అన్నారు ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్పడుతున్న అక్రమాలకి అడ్డకట్ట వేసి అర్హులైన ప్రతి పేద వల్ల సొంతింటికలా నెరవేర్చాలని లేని పక్షాన న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని స్పష్టం చేశారు ఈ గ్రామసభ పెట్టి గ్రామ సభలో పంచాల్సి ఉండగా మన మంత్రి మా ఊరికి వచ్చినప్పుడు ఆరు ప్లాట్లు మాత్రమే గ్రామ సభలో పంచారు పర్వచిన ప్లాట్లు మొత్తం కూడా ఒక వైసీపీ నాయకుడింట్లో అధికారులు వైసీపీ నాయకుడు కుంభక్కయ్యి వైసీపీ నాయకుడింట్లో ఈ ప్లాట్లన్నీ పెట్టి ఒక్కొక్కరిని మండి మళ్ళీ ఎక్కించుకుపోయి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లాట్ ఇస్తూ ఒక్కొక్కరి దగ్గర యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు అనుకుంటున్నారేమో ఇది సర్వేపల్లి వెంకటాచలం ముతుకూరు రోడ్డు మధ్యలో రోడ్డు పక్కన ఉంది ఈ ఫ్లాట్లు ఈ మంచి వాల్యూ ప్లాట్లు కాబట్టి డబ్బులు వాళ్ళు మాత్రమే ఈ ఒక్కొక్కరి ఒక్కొక్కరింట్లో నాలుగు ప్లాట్లు కూడా తీసుకొని ఉన్నారు కానీ అసలైన నిరుపేదలకు మాత్రం ఒక్క ప్లాట్ కూడా ఇవ్వకుండా ఇది పోయి అడిగితే మీరు యాభై వేల రూపాయలు తీసుకొస్తేనే మేము మీకు ప్లాట్ ఇస్తాం లేదంటే ఇవ్వం మా ఇంటికి రావాల్సిందే మా ఇంటికి ఎవడైనా సరే మా ఇంటికి వస్తేనే ప్లాట్ లేకుంటే ఇవ్వం అంటున్నాడు దీనికి ఫ్లాట్లు ప్రభుత్వం వైసీపీ నాయకుడు ఏమన్నా వాళ్ళ నాయనియ ప్రభుత్వం ప్లాట్లు వీళ్ళు నాయకులు అధికారులు కుంభక్రేలు డబ్బులు తట్టుకొని అమ్మమన్నారా ఇక పేద ప్రజలకి భూమి లేని వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వమన్నారా ఈరోజు ఈ పంచిన దాంట్లో ఎట్లాంటివి ఉన్నారంటే రెండు అన్ని దశల బిల్డింగ్లు ఇరవై ముప్పై బిల్డింగులు బిల్డింగ్లు వాళ్ళకి లక్షల్లో కరెంటు బిల్లులు కట్టే వాళ్ళకి గతంలో ఇందరమ్మ ఇల్లు పొంది ఉండే వాళ్ళకి ఎన్టీఆర్ గృహ పథకం కింద ఇల్లు పొందిన వారికి ఇలాంటి వాళ్ళకి యాభై వేల లెక్కలు అమ్ముకున్నారే తప్ప ఈరోజు పేద ప్రజలకు మాత్రం ఇవ్వాలి వీళ్ళు కొంతమందికి అసలు ఇవ్వకుండా వీళ్ళను మా ఇంటికి రండి డబ్బులు తీసుకురండి అని అంటే వీళ్ళు డబ్బులు తీసుకొని కొనుక్కునే పని అయితే గవర్నమెంట్ ప్లాట్లు అయితే తీసుకుంటారు గవర్నమెంట్ ప్లాట్లు డబ్బులు పెట్టుకునే వాళ్ళు ఎవరు ధనికులు మా దగ్గర డబ్బులు ఉన్నాయి మా లో మూడు ప్లాట్లు ఇచ్చి ఉన్నారు మూడు యాభై లక్ష యాభైలు ఇచ్చారు వాడికి ఎంత ఆదాయం ఒక ప్లాట్ రెండు లక్ష రూపాయలు చేస్తుంది కాబట్టి అక్కడ డబ్బులు ఉన్న వాళ్ళకి అమ్ముకుంటున్నారు కాబట్టి మేము ఈరోజు కలెక్టర్ దగ్గరికి పోయి కలెక్టర్ గారికి కూడా మేము అర్జీ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాము ఎంఆర్ఓ గది లేడు సీనియర్ రెసిడెంట్ గారికి ఇచ్చాము మాకు ఇది న్యాయం జరగాల న్యాయం జరగని పచ్చిలో దీన్ని నేను హైకోర్టుకి తీసుకెళ్ళి పేదలకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాను విడుగుంటూ పని ఎస్ది కాదు ఆ బిడ్డల కోసం నేను నాన్న కష్టాలు పడుతున్నా నాన్న బాధలు పడుతున్నా కూటి నీళ్ళు కళ్ళడిపోతున్నా అమ్మని ఇంట్లో ఉన్నాను అమ్మోని కూడా మెడబట్టి గింట్రేట్ అట్లా ఉన్నారు స్థలం కోసం సీదరెడ్డి అడుగుతున్నాను ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తానంటున్నా కానీ ఇప్పుడు ఒక ఫ్లాట్ కూడా నా మొహానీ నాకు ఇల్లు లేదు నేను ఇద్దరు బిడ్డలు పెట్టుకుని చిన్న గుడిసులో ఉంటున్నా నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది దానికోసం నేను ఎవరిని అడగాల అర్థం కనుక సేనా కడుక్కొచ్చి బదిలీలు ఆడుకున్నాను చెప్పుకున్నాను నా పరిస్థితి నా మా ఇంట్లో అందరు కలిసి ఎనిమిది మంది ఉంటారు మా ఫ్యామిలీ మా అమ్మకి ఎనిమిది మంది ఎనిమిది మందిలో సగం మంది పెళ్ళిళ్ళు వెళ్ళి సగం మంది వెళ్ళిందో సగం మంది ఉన్నారు అన్న తమ్ముళ్ళు కొడుతున్నారు తిడుతున్నారు వెళ్ళిపోమంటున్నారు మా నేను ఒక పెద్ద చెనిలా దాపరితే అని అంటున్నాడే కానీ వెళ్ళిపోను ముందు వెళ్ళిపో అంటున్నాను నేను ఎన్నోసార్లు సీతారెడ్డి కడిగి చెప్పుకున్నాను నా పరిస్థితి ఇదే నా పరిస్థితి నా పరిస్థితి అని చెప్పుకుంటున్నా కూడా ఇస్తాను ఇస్తాను ఎప్పుడు విజయమోహన్ రెడ్డి నుంచి మత్సరాడుకుంటాను చెప్పుకుంటాను చెప్పుకుంటా చెప్పుకుంటా అలిచి నా అలిసిపోయి నేను తీరానికి ఆడుకోవచ్చు నా పసి చూస్తున్నా నా బాధలు చూస్తున్నా నా కష్టాలు చూస్తున్నా తీరానికి నా పరిస్థితి అర్థం చేస్తున్నాడు కాబట్టి నాకు మా కోసం ఇంతగా బతిలాడుతున్నాడు